అందరికీ నమస్కారం. 2024 సెప్టెంబర్ మాసం 3వ తేదీ మంగళవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యల గురించి, ప్రేమించిన వారు దూరం అవటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. వృశ్చిక రాశి వారికి ప్రముఖులతో పరిచయాలు పెరిగిన, ఇంటా బయట మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. వృత్తి వ్యాపారంలో విచిత్రమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందిన, వృత్తి ఉద్యోగాలలో ఇబ్బందులను అధిగమిస్తారు. గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. సమాజంలో మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాలలో మీ యొక్క సమర్థతను చాటుకుంటారు. వ్యాపారం మరింత అనుకూలంగా సాగున, ప్రత్యర్థులు సైతం మిత్రులుగా మారి ధన సహాయం అందిస్తారు. అదేవిధంగా చేపట్టినటువంటి పనులు చకచకా పూర్తి చేస్తారు. నిరుద్యోగులకు శుభవార్తలు అందిన, గృహమున బంధుమిత్రులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. ఆకస్మిక ధనవస్తు లాభాలు ఏర్పడిన, నూతన పరిచయాలు సంతోషాన్ని ఏర్పరుస్తాయి. సంఘంలో విశేషమైనటువంటి గౌరవ మర్యాదలు పెరిగిన, ఆధ్యాత్మిక విషయాలపై దృష్టిని సాధిస్తారు. గృహ నిర్మాణ విషయంలో ఆలోచనలు కార్యరూపం దాల్చడం, చిన్ననాటి మిత్రులను కలుసుకుని పాత విషయాలను చర్చిస్తారు. సమాజంలో పెద్దలతో పరిచయాలు ఏర్పడడం, విద్యార్థులకు నూతన అవకాశాలు లభిస్తాయి. వ్యాపార ఉద్యోగాలు మరింత ఆనందంగా సాగడం, ఇంటా బయట విచిత్రమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. నూతన వస్తులాభాలు ఏర్పడడం, పాత మిత్రుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. వ్యాపారం మరింత ఆనందంగా సాగడం, నిరుద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. వృత్తి ఉద్యోగాలలో అదనపు పనిభారం నుంచి ఉపశమనం లభిస్తుంది. చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. నిరుద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలను చేసుకుంటారు. దీర్ఘకాలిక రుణబాధలు తొలగున, వృత్తి వ్యాపారంలో ప్రోత్సాహకాలు అందిన, ఆత్మబలంతో పనిచేసి విజయాన్ని సాధిస్తారు. విశేషమైనటువంటి కృషితో ముందుకు సాగితే అనుకున్న దాన్ని సాధిస్తారు. ఉద్యోగంలో అనుకున్నది నెరవేరును. ముఖ్య వ్యవహారంలో పెద్దల ఆశీర్వచనాలు మేలు చేస్తాయి. మీ యొక్క అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో ప్రత్యేక శ్రద్ధ అవసరం. మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. ఆనందంగా పనిచేస్తారు. గొప్ప సంకల్ప బలంతో ప్రారంభించినటువంటి పనులు పూర్తి చేస్తారు. ప్రయాణాలలో ఆటంకాలు తొలగున, పట్టుదలతో కార్యసిద్ధి ఏర్పడుతుంది. ముఖ్యమైన వ్యవహారంలో తొందరపాటు నిర్ణయాలను తీసుకోవద్దు. ఉద్యోగంలో జాగ్రత్త అవసరం. మనోబలంతో లక్ష్యాలు నెరవేరును. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి.
సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు లాభిస్తాయి. చంచల స్వభావాన్ని రానియ్యవద్దు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆవేశానికి గురి కావద్దు. ధర్మచింతన మేలు చేస్తుంది. సంతృప్తికరమైనటువంటి ఫలితాలు ఏర్పడడం. ప్రారంభించినటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. ధర్మబద్ధంగా పనిచేసి లక్ష్యాలను చేరుకుంటారు. సందర్భానుసారంగా ముందుకు సాగుతారు. సాధించాలనే తపన మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది. మానసిక దృఢత్వం ఏర్పడుతుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరగడం. మనోధైర్యంతో చేసే కార్యక్రమాల వలన మేలు చేకూరుతుంది. ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో సమయానుకూలంగా ముందుకు సాగుతారు. ఉద్యోగంలో నిరంతర శ్రమతో అనుకున్న దాన్ని సాధిస్తారు. ప్రారంభించిన కార్యక్రమాలలో ఆటంకాలు తొలగున. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. అనారోగ్య సమస్యలు తొలగు. అదృష్ట యోగాలు ఏర్పడడం. ఆశించినటువంటి ఫలితం ఏర్పడుతుంది. సకాలంలో పనులు పూర్తి చేస్తారు. మీ యొక్క ప్రజ్ఞాశక్తితో అందరినీ ఆకట్టుకుంటారు. ఉద్యోగంలో పరిపూర్ణ బలం ఏర్పడుతుంది. మీ యొక్క ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. వ్యాపారంలో ధనలాభం కలదు. బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు. కొన్ని విషయాలలో త్యాగగుణంతో ముందుకు సాగితే శుభం చేకూరుతుంది. శత్రువులపై నైతిక విజయాన్ని సాధిస్తారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. దైవ బలం ఏర్పడుతుంది. మీ యొక్క అభిష్టాలు నెరవేరడం. మీ యొక్క రంగాలలో మీకు అప్పగించినటువంటి బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. అధికార లాభం ఏర్పడుతుంది. ప్రశాంతమైనటువంటి జీవనం లభిస్తుంది. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. అవసరానికి తగిన సహాయం లభిస్తుంది. అదేవిధంగా పెద్దలు సూచించినటువంటి మార్గంలో ముందుకు సాగి ఫలితాలను అందుకుంటారు. ధనధాన్యాది లాభాలు ఏర్పడడం. మనశ్శాంతి లభిస్తుంది. నూతన వస్తువులను సేకరిస్తారు. సమయానుకూలంగా ముందుకు సాగుతారు. క్రమంగా విజయసిద్ధి ఏర్పడుతుంది. ముఖ్య విషయాలలో కుటుంబ సభ్యుల సూచనలతో ముందుకు సాగుతారు. స్థిరాస్తి కొనుగోళ్లు లాభిస్తాయి. సంతృప్తికరమైనటువంటి ఫలితాలను సొంతం చేసుకుంటారు. అనవసరమైనటువంటి విషయాలలో సమయాన్ని వృధా చేయవద్దు. వివాదాలకు దూరంగా ఉండటం చాలా మంచిది. మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకోవాలి. పెద్దల ఆశీర్వచనాలు మేలు చేస్తాయి. వృశ్చిక రాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూస్తారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.